హాయ్ ఫ్రెండ్స్, మనం N H T S యాప్లో మ్యాప్డ్ not mapped ఎక్కడ అయ్యాయి, ఎన్ని అయ్యాయి అనేది చూ చూద్దాము ఒకసారి. మనం ఫ్యామిలీ సర్వే వెళ్దాము. అక్కడ మళ్ళీ ఫ్యామిలీ సర్వే సమ్మరీ రిపోర్ట్ ఇది ఓపెన్ చేయండి. లోడ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు ఇది సర్వే మొత్తం వస్తుంది, క్యాస్ట్ వైజ్గా, మళ్ళీ ఫ్యామిలీస్ ఎన్ని ఉన్నాయి, ఏ క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, మొత్తం టోటల్ ఎన్ని ఫ్యామిలీస్ అయ్యాయి, ఫీమేల్ ఎంత, మేల్ ఎంత, డిజేబుల్డ్ ఎంత, ఇవన్నీ ఇక్కడ చూపిస్తుంది. మనం ఇంకా కొంచెం కిందికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కింద button for beneficiary count of not mapped with family survey, ఇది మనం క్లిక్ చేస్తే ఇందులో ఉన్న మనకు లిస్ట్ ఏదైతే వస్తుందో అక్కడ not mapped వాళ్ళే చూపిస్తుంది. అంటే ఇక్కడ మనకు ప్రెగ్నెంట్ అన్నీ మ్యాప్ అయ్యాయి, లాక్టేటింగ్ కూడా జీరో, చైల్డ్ జీరో, అడోలసెంట్ ఫోర్ ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు డేటా తెలుస్తుంది. ఈ డేటాను మనము ఎవరికైనా పంపాలి అనుకుంటే కూడా షేర్ చేయవచ్చు. ఏమి లేదండి, పైన మనము క్లిక్ చేస్తే షేర్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే ఎందులోనైనా మనము షేర్ చేసుకో.
ఇందులో.